ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి బయలుదేరి సంతోషంగా పాటలు పాడుకుంటూ వెళ్తున్నారండి. వెళుతూ ఉంటే ఎదురుగా ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. అక్కడికి వచ్చేసరికి సంతోషం అంతా వాళ్ళకి ఆవిరైపోయింది. సంతోషం ఆవిరైపోయి ఏం చేయాలో అర్థం కావట్లా. అంతవరకు పాటలు పాడారు ఆనందంతో, ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర అని పాటలు పాడిన వాళ్ళు ఆనందము సంతోషం అన్నీ ఆవిరైపోయాయి. చూస్తే ఎర్ర సముద్రం ఎదురుగా ఉంది. ఇప్పుడు మళ్ళీ కేకలేశారు, ఏమయ్యా మోషే, దేవుడు విడిపిస్తాడు, మాకు మంచి దేశం ఇస్తానని చెప్తే మేము ఆశపడి వస్తే ఇప్పుడు చూస్తే ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. ఇక్కడ చచ్చిపోతే సమాధులు కూడా లేవు, స్థలం కూడా లేదు పూడ్చ పూడ్చడానికి. ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి, మా బతుకేమిటి? ఎవరికైనా మాటలు మారిపోతాయండి. గత కొంచెం సమయం వెనక్కి వెళ్తే వాళ్ళ మాటలు అద్భుతంగా, అబ్బా దేవుడు విడిపించాడు, మా ప్రార్థన ఆలకించాడు, మా కన్నీళ్ళు చూ చూచాడు, మా బానిస బతుకు నుంచి విడుదల కలిగించాడు, స్తోత్రమయ్యా అని పాటలు పాడి ఉద్యమంగా వచ్చిన వాళ్ళు సముద్రం చూసి చూసేసరికి వెంటనే మాటలు మారిపోయాయి. మాటలు మారిపోయాయి, మాటలు మార్పు వచ్చింది. మనం కూడా అప్పుడప్పుడు కొన్నిసార్లు అబ్బో ఎంత ప్రేమగా మాట్లాడతాం, ఆప్యాయత ఒలకపోస్తాం, ప్రేమ ఒలికిపోతుంది. కొంతమంది మాట్లాడుతుంటే ఎంత ప్రేమ అంటారండి. కష్టం వచ్చింది అనుకో, మనకు కూడా మనకు మనం కూడా అంతే. ఇశ్రాయేలు ప్రజలు ఎట్లనో, ఇశ్రాయేలు ప్రజలు ఎంతనో మనం అంతే. కష్టం వచ్చి సమస్య వస్తే, నష్టం వస్తే, ఇరుకు వస్తే, ఇబ్బంది వస్తే, ఇంట్లో వాళ్ళు సస్తే మాటలు మారుతాయి. ఏం దేవుడు ఇంత యథార్థంగా భక్తి చేస్తుంటే, ఇంత కరెక్ట్గా భక్తి చేస్తుంటే దేవునికి న్యాయం ఉందా అని మన గనక ఎర్ర సముద్రం అడ్డం వచ్చినా, సమస్య వచ్చినా, బంధకాలు ఎదురైనా మాటలు మారిపోతాయి. మాటలు మారిపోయి కేకలేస్తూ వాళ్ళు చంపడానికి తీసుకొచ్చావా, ఇక సస్తే సమాధులు లేవు కదా మోషే అని కేకలేస్తూ ఉంటే దేవా దేవుడు చూశాడు. చూసి, మోషే నీ కర్ర చాపు అన్నాడు. నీ స్తోత్రం కలుగును గాక. నీ కర్ర చాపు, సముద్రం పాయలవుతుంది, దారిస్తుంది, ఆరిన నేల మీద ఈ ప్రజలు నడిచి వెళ్ళిపోతారు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు దేవుడు. ఈ లోపల వీళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూశారు. చూస్తే ఐగుప్తు సైన్యం రథాలు గుర్రాలు వేసుకొని సైనికులు, రాజు ఫరో రాజు సైన్యమంతా ఇశ్రాయేలు ప్రజల్ని పట్టుకుందామని చెప్పి వస్తున్నారు. వీళ్ళు మామూలు నడుస్తూ వెళ్తున్నారు, వాళ్ళేమో యమా స్పీడ్గా వస్తున్నారు. వాళ్ళు బిగ్గరగా కేకలేసి, అయ్యా వాళ్ళు వచ్చేసారయ్యా, మేము ఎంతసేపు నడుస్తాము, మమ్మల్ని లాక్కెళ్ళిపోతారు. వెనకాలేమో ఐగుప్తులు వస్తున్నారు సైన్యము, ఇశ్రాయేలు ప్రజలు ముందు వెళ్తున్నారు. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో దేవుడు దిగాడట. అదే స్తోత్రం కలుగును గాక. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో వెనకాల దిగి మేఘస్తంభం అగ్నిస్తంభంలో దిగిన దేవుడు అలా చూశాడట. చూసి ఏం చేశాడట? కలవర పెట్టాడట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేశాడమ్మా?
ఐగుప్తు దండు ఏం చేశాడు దేవుడు? వెంటాడుతున్న ఐగుప్తు దండు ఏం చేశాడు? కలవర పెట్టాడట, కలవరం పెట్టాడట. రథాలు గుర్రాలు చిన్న వినమయ్యాయట, రథాల చక్రాలు ఊడిపోయాయట, రథాల చక్రాలకు ఉన్న ఏమండి శీలలు ఊడిపోయాయట, రథాలు కుప్పకూలాయట, గుర్రాలు కింద పడిపోయాయట. ఒక్క చూపు చూశాడట దేవుడు ఐగుప్తు దండుని. ఇప్పుడు మనల్ని వెంటాడుతుంది ఒక దండు, నిన్ను వెంటాడుతుంది ఒక దండు. ఏ దండు తెలుసా? ఐగుప్తు దండు. అదేమిటి? ఐగుప్తు అంటే లోకం. ఒకప్పుడు లోకంలోంచి నువ్వు వచ్చావు ఇక్కడికి, బాగా బతుకుతున్నానులే, మందిరంలో ఉన్నాను నేను, నా కుటుంబం చల్లగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము అని కనుక నువ్వు అనుకుంటూ ఉంటే పొరపాటు పడుతున్నావు. నిన్ను వెంటాడుతూనే ఉంటాడు. మళ్ళీ నిన్ను నిడుచుకెళ్ళి బానిసగా మార్చాలని వాడి ప్లాన్. నిన్ను మళ్ళీ తీసుకొని వెళ్ళి ఆ లోకపు అలవాట్లు తీసుకెళ్ళాలని నీ వాడి ప్లాను. కానీ నా దేవుడట ఈరోజు చెప్తున్నాడు, నా యేసయ్యా అలా చూస్తాడు ఆ దండు వైపు. నిన్ను వెంటాడుతున్న దండు నిడ్చుకెళ్ళాలని బానిసగా మార్చాలని చూస్తున్న దండును చూశాడట నా ప్రభు కలవరపరచబోతూ ఉన్నాడు.